రాజమండ్రి లలితానగర్లో అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. భక్తి శ్రద్ధలతో హోమాలు నిర్వహించారు. రాజమండ్రి వెంకటేశ్వర మఠం వీధి జాంపేట శ్రీ శ్యామలాంబ డెబ్బై నాలుగవ జాతర మహోత్సవాలు ముగింపు సందర్భంగా భారీగా ఐదు వేల మందికి అన్నదానం జరిగించారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, కార్పొరేషన్ అధ్యక్షులు why Srinu, Shri Uma Ramalingeswara Devasthanam chairman Dasari Gurunath మరియు కమిటీ కార్యవర్గ సభ్యులు కుడుపూడి వెంకట చలపతి, మంత్రమూర్తి రాంబాబు, అమరవెల్లి అమరపల్లి వీరబాబు, కుడుపూడి నాగు, బాలరాజు, సోమరాజు, పండు, రాణి, కుక్క తాతబ్బాయి, కె శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనకదుర్గవే,
అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనక దుర్గవే,
అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే.
అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే.
పిలిచిన పలికే మా కల్పవల్లి, కలకాలం మము చల్లంగా చూడమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు.